హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ DSC 2024కు సంబంధించి తెలుగు పాఠ్యపుస్తకం 10వ తరగతిలోని ఉపవాచకానికి సంబంధించిన సమాచారాన్ని చూస్తున్నాము. గత వీడియోలలో 10వ తరగతి ఉపవాచకానికి సంబంధించిన మన ఇతిహాసమైన రామాయణానికి సంబంధించిన మొత్తము 6 కాండలలో 5 కాండలకు సంబంధించిన సమాచారాన్ని పొందుపరిచాము. ఇంతవరకు ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో DSC JLDL అనే ప్లేలిస్ట్లో ఈ 10వ తరగతి పాఠ్యపుస్తకాల సమాచారాన్ని ఉంచాను. దీంట్లో అంతకుముందు వీడియోలలో బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ అనే 5 కాండలను చర్చించాను. ఇక ఈ ఉపవాచకంలో చివరిదైన యుద్ధకాండను ఈ వీడియోలో చూద్దాము. శ్రీరాముడు హనుమంతుని సాహసాన్ని ప్రశంసించాడు. గరుత్మంతుడికి, వాయుదేవునికి, హనుమంతునికి తప్ప ఈ మహాసముద్రాన్ని లంఘించడానికి ఇతరులకు సాధ్యం కాదన్నాడు. ఇచ్చిన పనిని సాధించడమే గాక దానికి భంగం కలగకుండా దానికి అనుబంధమైన ఇతర కార్యాలను సాధించేవాడు ఉత్తముడైన సేవకుడు. కేవలం ఇచ్చిన పనినే నెరవేర్చేవాడు మధ్యముడు. తనకు సామర్థ్యం ఉన్న ఇచ్చిన పనిని పూర్తి చేయనివాడు అధముడు అని ఇక్కడ 3 గుణాలను తెలిపాడు. ఇక్కడ ఎవరంటే మనకు ఉత్తముడు, మధ్యముడు, అధముడు. ఉత్తముడంటే ఇచ్చిన పనిని సాధించటమే గాక దానికి భంగం కలగకుండా దానికి అనుబంధమైన ఇతర కార్యాలను సాధించేవాడే ఉత్తముడైన సేవకుడు అని వివరించాడు. ఉత్తముడి లక్షణాలు. మధ్యముడి లక్షణాలను కేవలం ఇచ్చిన పనిని నెరవేర్చేవాడు మధ్యముడు అన్నాడు. అధముడు అంటే తనకు సామర్థ్యం ఉన్నా ఇచ్చిన పనిని పూర్తి చేయనివాడు అధముడని శ్రీరాముడు తెలిపాడు. సీతాదేవి కుశల వార్త చెప్పి మహోపకారం చేసిన హనుమంతునకు ఏమియ్యగలనను అని అంటూ దగ్గరకు తీసుకొని గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు శ్రీరాముడు. ఇదే తానియ్యగల సర్వస్వమన్నాడు. ఆదరాభిమానాలకు మించిన ఆస్తి ఉండదు కదా అంటే ఉండదని అర్థం. శ్రీరాముని మనసులో మళ్లీ దుఃఖం పొంగిపొర్లింది. సుగ్రీవుడు ఊరడించాడు. నిరుత్సాహం ప్రయోజనాలకు నాశనం చేస్తుందన్నాడు. దుఃఖం శౌర్య పరాక్రమాలను దిగజారుస్తుందన్నాడు. శత్రువుల విషయంలో ఇప్పుడు దుఃఖం కాదు, క్రోధం చూపవలసిన సమయమని సూచించాడు. మహాసముద్రం మీద సేతువును కట్టకుండా లంకను జయించడం ఇంద్రాది దేవతలకు కూడా సాధ్యం కాని పని అన్నాడు. శ్రీరాముడు అడిగిన మీదట హనుమంతుడు లంకా నగరంలోకి రక్షణ వ్యవస్థను గురించి వివరంగా చెప్పాడు. మధ్యాహ్నమైంది. ఈ విజయ ముహూర్తమే లంకా ప్రయాణానికి తగినదని శ్రీరాముడు సుగ్రీవునితో అన్నాడు. శ్రీరాముడు వానరులతో నీలుడు సైన్యానికి మార్గం చూపుతూ ముందు నడవాలని అన్నాడు. నీలుడు సైన్యానికి మార్గం చూపుతూ ముందు నడవాలన్నాడు. లక్షలాది వానరులు అతన్ని అనుసరించాలి. బాలురు, వృద్ధులు, బలహీనులు కిష్కిందలోనే ఉండాలి. సుగ్రీవ, నేను హనుమంతుడి భుజం మీద, లక్ష్మణుడి నేను హనుమంతుడి భుజం మీద, లక్ష్మణుడు అంగదుడి భుజం మీద కూర్చొని ముందుకు సాగుతాం. నువ్వు పల్లకి నెక్కి మాతో రావాలి అన్నారు. జాంబవంతుడు, సుసేనుడు, వేదగర్షి సైన్యం వెనుక భాగంలో ఉండి రక్షణ బాధ్యతను చూడాలి. వెళ్లే మార్గంలో నగరాలు, గ్రామాలు ఉంటే వాటిల్లోకి వెళ్ళకూడదు. జల ఫల సహితమైన మార్గం వెంట మనం ప్రయాణించాలి అని రాముడు సూచించాడు. ఉత్సాహం ఉరకలు వేస్తుంటే అందరూ సముద్ర తీరాన్ని చేరుకున్నారు. లంకలో రావణుడు మంత్రులతో సమావేశమయ్యారు. వానరులను ఎదుర్కొని లంకలో కాపాడుకోవడానికి ఏం చేయాలో నిర్ణయించమన్నాడు. సభలోని వారు రావణ, ఇంద్రజిత్తు పరాక్రమాన్ని పొగిడారు. నరవానరులను లెక్క చేయాల్సిన అవసరం లేదని పెదవి విరిచాడు. రాముణ్ణి హతమార్చగలమని లంకేశుని ఆత్మస్థైర్యాన్ని కలిగించారు. ప్రహస్తుడు మొదలైన వారు శత్రుసేనలను తామే తుదముట్టించగలమని డంబాలు పలికారు. ఇవన్నీ విన్నాడు రావణుడి సోదరుడు విభీషణుడు. వీరు ఈ విధంగా డాంబికాలు పలుకుతుంటే విన్న విభీషణుడు, రాక్షసులతో శత్రువుల సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి వారికి చులకనగా భావించకూడదు. శ్రీరాముడు మనకేం అపకారం చేశాడు? మన రాజే సీతను అపహరించుకు వచ్చాడు. దీనివల్ల పాపం వస్తుంది, కీర్తి ప్రతిష్టలు మంటగలుస్తాయి, ఆయుష్ తగ్గుతుంది, సంపదలన్నీ నశిస్తాయి. కనుక సీతను శ్రీరామునికి అప్పగించటమే అన్ని విధాలా మంచిది అని అనవసరంగా కలహం తెచ్చుకోవడం దేనికి? పైగా శ్రీరాముని వంటి మహావీరునితో యుద్ధం తగదు అంటూ రావణుని వైపు తిరిగాడు. అన్న, అనవసరంగా కోపించటం మంచిది కాదు. అది ధర్మానికి ఆటంకమవుతుంది, సుఖాలను దూరం చేస్తుందని హితవు పలికాడు. విభీషణుణ్ణి ఈ హితబోధ చెవిటి వాని ముందు శంఖమూదినట్లయింది రావణునికి. అంటే ఏమీ హితవాక్యాలు అతనికి పొసగట్లేదు. రావణుని భవనానికి వచ్చిన కుంభకర్ణుడు కూడా రావణుని తప్పుబట్టాడు. సీతాపహరణ సమయంలో తనను సమీపించి ఉంటే బాగుండేదన్నాడు. ఇప్పుడు ఆలోచించి ప్రయోజనం లేదన్నాడు. ఇదంతా గతజల సేతు బంధనమే. నీళ్లు పోయిన తరువాత అడ్డుకట్ట వేయడం వంటి కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు కుంభకర్ణుడు. నువ్వు శత్రువు పట్ల వ్యవహరించిన తీరు సరైంది కాదు. శ్రీరాముడు నిన్ను ఇంకా చంపకుండా ఉండటం నీ అదృష్టం అన్నాడు. ఇవన్నీ ఎలా ఉన్నా శ్రీరాముణ్ణి తుదముట్టించే భారం తమదేనని ప్రకటించుకున్నాడు కుంభకర్ణుడు. రావణుడు విభీషణుని మాటలకు క్రోధావేశాలకు లోనయ్యాడు. తీవ్రస్థాయిలో నిందించాడు. తన అన్న తండ్రితో సమానుడని అతని నిందలను సహించాడు విభీషణుడు. కానీ రావణుని అధర్మ మార్గాన్ని మాత్రం సమర్థించలేదు. ధర్మం వీడిన రావణుని వీడడానికి విభీషణుడు నిర్ణయించుకున్నాడు. 2 గడియల్లో రామలక్ష్మణులున్న చోటుకి నలుగురు అనుచరులతో చేరాడు. ఆకాశంలోనే నిలిచి శ్రీరాముణ్ణి శరణు కోరాడు విభీషణుడు. అనుగ్రహించాడు దాశరథి. విభీషణుడు శ్రీరాముని పాదాలపై వాలాడు. రావణుని విషయాలన్నీ సంక్షిప్తంగా చెప్పాడు.
శ్రీరాముడు విభీషణుడితో, నేను రావణుని బంధుమిత్ర సమేతంగా హతమార్చి నిన్ను రాజును చేస్తానని తమ్ముల మీద ఒట్టేసి చెప్పాడు. ఈ పనిలో తాను యథాశక్తి సహాయపడగలనని విభీషణుడు మాట ఇచ్చాడు. రాముడు విభీషణుని ఆలింగనం చేసుకున్నాడు. లక్ష్మణుడితో వెంటనే సముద్రజలం తెచ్చి లంకారాజుగా విభీషణుణ్ణి పట్టాభిషిక్తుని చేయమన్నాడు. శ్రీరాముని ఆజ్ఞ వెంటనే ఆచరణ రూపం దాల్చింది. అందరూ ఆనందాన్ని ప్రకటించారు. సముద్రాన్ని దాటే ఉపాయమేమిటని సుగ్రీవుడు ప్రశ్నించాడు. శ్రీరాముడు సముద్రుని ప్రార్థించగల ఇది సాధ్యపడుతుందన్నాడు విభీషణుడు. శ్రీరాముడు సముద్ర తీరంలో దర్భాసనం మీద కూర్చొని సముద్రుని ఉపాసించాడు. 3 రాత్రులు గెలిచాయి. సముద్రుడు ఎదుట నిలవలేదు. శ్రీరాముడి కన్నులు ఎర్రబారాయి. సముద్రుడి అహంకారాన్ని అనగదొక్కాలనుకున్నాడు. నీటినంతా ఇంకిపోయేటట్టు చేయాలనుకున్నాడు. బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడు. ప్రకృతి అంతా అల్లకల్లోలమవుతున్నది. సముద్రుడు భయపడి పారిపోతున్నాడు. పరుగెత్తే వానిపై బాణం ప్రయోగించరాదని ఆగాడు శ్రీరాముడు. సముద్రుడు దారికి వచ్చాడు. లంకకు వెళ్ళడానికి దారినిస్తానన్నాడు. ఎక్కుపెట్టిన బాణం వృధా కారాదు, ఎక్కడ ప్రయోగించాలో చెప్పమన్నాడు శ్రీరాముడు. పాపాత్ములు, దోపిడీదారులు ఉండే ద్రుమకుల్యంపైన ప్రయోగించమన్నాడు సముద్రుడు. అది జరిగిపోయింది. విశ్వకర్మ కుమారుడైన నలుడు. నలుడు ఎవరంటే విశ్వకర్మ కుమారుడైన నలుడు శిల్పకళ. విశ్వకర్మ కుమారుడైన నలుడు శిల్పకళా నిపుణుడు, ఉత్సాహం, శక్తి ఉన్నవాడు. సేతువు వంతెనను నిర్మించడానికి అతడే యోగ్యుడని సముద్రుడు తెలిపాడు. ఆ సేతువును తాను భరిస్తానని మాట ఇచ్చాడు. సేతువు నిర్మాణానికి వానర నాయకులకు ఆజ్ఞ ఇచ్చాడు శ్రీరాముడు. అందరూ మహారణ్యం దారిపట్టారు. పెద్ద పెద్ద చెట్లను, బండరాలను మోసుకు వస్తున్నారు. సముద్రంలో పడేస్తున్నారు. వాటి దెబ్బకు సముద్రంలోని నీరు ఆకాశానికి ఎగిసిపడుతున్నది. నలుని సూచనలను అనుసరించి కొలతల ప్రకారం సేతువు నిర్మాణం జరుగుతూ ఉంది. 100 యోజనాల పొడవు, 10 యోజనాల వెడల్పు గల సేతువును కట్టడం 5 రోజుల్లో పూర్తయింది. దీని పొడవెంత? పొడవు 100 యోజనాలు, వెడల్పు 10 యోజనాల పొడవైన సేతును ఓన్లీ 5 రోజుల్లోనే కట్టడం పూర్తి చేశాడు నలుడు. శ్రీరామ లక్ష్మణులు సుగ్రీవునితో కలిసి ముందుకు నడుస్తున్నారు. సైన్యం వారిని అనుసరిస్తున్నది. సైన్యంలో కొందరు వెనక నడుస్తున్నారు, కొందరు సేతువు మధ్య భాగంలో, మరికొందరు రెండు పక్కల నడుస్తున్నారు. కొందరు సముద్రంలో దూకి ఈదుతూ వస్తుంటే మరికొందరు ఆకాశంలో ఎగిరి వస్తున్నారు. వారు చేసే కోలాహలానికి సముద్రమే మౌనం దాల్చింది. అందరూ అవతలి తీరం చేరారు. శ్రీరాముడు యుద్ధనీతిని అనుసరించి సైన్యాన్ని వివిధ విభాగాలుగా విభజించాడు. ఎవరి బాధ్యతలను వాళ్లకు అప్పగించాడు. రావణుడి మంత్రకులైన శుకసారణులు శ్రీరాముని బలం తెలుసుకోవాలని వానర రూపాలు దాల్చి వానరుల్లో చేరాడు. విభీషణుడు వాళ్ళను గుర్తించి శ్రీరాముని ఎదుట నిలిపాడు. క్షమించాడు శ్రీరాముడు.
తమను గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే అడ్డు లేదని వాళ్లకు చెప్పాడు. సీతను వెంటనే అప్పగించకపోతే తన చేతిలోని చావుకు తప్పదని రావణుడికి చెప్పవలసిందిగా సూచిస్తూ శుక సారణులను పంపించి వేశాడు. వారు వెళ్ళి ఈ విషయాలన్నీ పొల్లుబోకుండా రావణుడికి తెలిపారు. రావణుడు సీత విషయంలో మరో ఎత్తుగడ వేశాడు. అశోకవనం వెళ్ళి రాముడు తన చేతిలో హతుడైనాడని సీతతో పలికాడు. ఆమె నమ్మలేదు. మాయావి అయిన విద్వజ్జీహుణ్ణి పిలిచాడు. అతడు శ్రీరాముడిదే అనిపించే మాయాశిరస్సును, ధనుర్బాణాలను తీసుకొని వచ్చి చూపించాడు. సీతకు ఇప్పటికైనా తన్నాశ్రయించమని సీతను కోరాడు రావణుడు. సీత కుమిలిపోయింది. రావణుడు తన భవనానికి వెళ్ళిపోయాడు. విభీషణుడి భార్య సరమ, విభీషణుడి భార్య పేరు సరమ, సీతను ఊరడించింది. ఇదంతా రాక్షసుని మాయ అని చెప్పింది. శ్రీరాముడు క్షేమమేనని తెలిపింది. శ్రీరామచంద్రాదులు వానర సైన్యంతో సువేలా పర్వతానికి చేరుకున్నారు. ఆ రాత్రి అక్కడే గడిపారు. ఎత్తైన ఆ పర్వత శిఖరం నుండి లంకా నగర శోభను చూశారు. లంకలో మేడభాగం పైన టీవీగా కూర్చున్న రావణుణ్ణి శ్రీరాముడు చూశాడు. వానర ప్రముఖులు చూశారు. సుగ్రీవుడు ఒక్క ఉదుటన లేచి కోపంతో ఊగిపోతున్నాడు. క్షణాలలో సువేలా పర్వతం నుంచి రావణ భవనంపై వాలాడు. తాను శ్రీరాముని మిత్రుడనని తన దగ్గర తప్పించుకోవడం లంకేశుని తరం కాదని హెచ్చరించాడు. రావణునిపై దూకి అతని కిరీటాన్ని తీసి నేలకు కొట్టాడు. రావణుడు రెచ్చిపోయాడు. సుగ్రీవా, ఇంతవరకు నీవు నా కంటబడలేదు. లేదంటే ఎప్పుడో హీనగ్రీవుడవు, తల తెగినవాడు అయ్యేవాడివి అంటూ గర్జించాడు. ఇద్దరి మధ్య బాహాబాహి యుద్ధం జరిగింది. సుగ్రీవుడు రావణుణ్ణి ముప్పుతిప్పలు పెట్టే క్షణాల్లో రివ్వున ఎగిరి సువేల పర్వతం మీద వాలాడు. శ్రీరాముడు సుగ్రీవుణ్ణి సున్నితంగా మందలించాడు. తొందరపడి ఇలాంటి సాహసాలు చేయవద్దని సలహా ఇచ్చాడు. రావణుడి దగ్గర అంగదుణ్ణి రాయబారిగా పంపాడు శ్రీరాముడు. సీతను అప్పగించకపోతే శ్రీరాముడి చేతిలో మరణం తథ్యమని, లంకకు విభీషణుడు రాజు కాగలడని శ్రీరాముని వాక్యంగా రావణునికి వినిపించాడు అంగదుడు. సభ అట్టుడిగిపోయింది. నలుగురు రాక్షసులు అంగదుడి మీద విరుచుకుపడ్డారు. అంగదుడు వారిని తన చంకలో ఇరికించుకొని ప్రాసాదం వైపు ఎగిరాడు. అక్కడి నుంచి వారిని బలంగా నేలకేసి విసిరాడు. సింహనాదం చేసి ఆకాశ మార్గంలో శ్రీరాముని చేరాడు. రావణుని భావాన్ని గ్రహించాడు శ్రీరాముడు. ధనస్సుకు పని చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని భావించాడు. లంక మీదకు దండయాత్ర మొదలైంది. లంకను నాలుగు వైపుల నుండి సైన్యంతో ముట్టడించాడు శ్రీరాముడు. లంకేశుడు తన భవనం మీద నుంచే పరిస్థితిని గమనించాడు. దీర్ఘాలోచనలో పడ్డాడు. యుద్ధం మొదలైంది. రెండు సైన్యాలు తీవ్రంగా పోరాడుతున్నాయి. ఆంజనేయుడి చేతిలో జంబుమాలి, సుశేషుని చేతిలో ఆంజనేయుడి చేతిలో జంబుమాలి మరణించాడు. సుషేతుని చేతిలో విద్యున్మాలి మరణించారు. చీకటిలో ఎవరు ఎవరో రాక్షసుడా వానరుడా అడిగి తెలుసుకొని మరి కొట్టుకుంటున్నారు. అంగదుని చేతిలో రావణ కుమారుడైన ఇంద్రజిత్తు ఓడిపోయాడు. అంగదుని చేతిలో రావణ కుమారుడైన ఇంద్రజిత్తు ఓడిపోయాడు. దీన్ని తట్టుకోలేకపోయాడు. కపట యుద్ధానికి దిగాడు. రామలక్ష్మణులను మూర్చపోయేటట్టు చేసి నాగాస్త్రంతో బంధించాడు. వారు మరణించారని భ్రాంతిపడి రావణుని దగ్గరికి వెళ్లి విషయాన్ని తెలిపాడు. రావణుడు అభినందించాడు. రావణుడి ఆదేశం మేరకు త్రిజట మొదలైన వారు, విభీషణుని కూతురైన త్రిజట మొదలైన వారు సీతను పుష్పక విమానంపై యుద్ధభూమికి తీసుకువెళ్లారు. నేలపై పడి ఉన్న రామలక్ష్మణులను చూసి సీత చూసింది. మరణించారని భావించి కన్నీరు కాల్వలు కట్టేలా కార్చింది, ఏడ్చింది. పక్కనే ఉన్న త్రిజట ఓదార్పుతో కూడిన ధైర్యాన్నిచ్చింది. రామలక్ష్మణులు బతికే ఉన్నారని ఆధారాలు చూపింది. వానర సైన్యం ప్రసన్నంగా ఉండటం ఒక కారణమని, అన్నింటికి మించి భర్త మరణించిన స్త్రీని పుష్పక విమానం తీసుకొని రాదు అని చెప్పడంతో సీత మనసు కుదుటపడింది. గరుత్మంతుని రాకతో రామలక్ష్మణులు నాగాస్త్ర ప్రభావం నుంచి విముక్తులైనారు. వానరులు జయ జయధ్వానాలు చేశారు. అవి రావణుని గుండెల్లో అపశబ్దాన్ని జోడించుకొని ప్రతిధ్వనిస్తున్నాయి. హనుమంతుని చేతిలో ధూమ్రాక్షుడు, అకంపనుడు, అంగదుడి బారిన పడి ఉన్న వజ్రధ్రంసుడు, నీలుడికి చిక్కి ప్రహస్తుడు యమపురి బాటలో పట్టాడు. రావణుని బాణశక్తికి సుగ్రీవుడు మూర్ఛపోయాడు. శ్రీరాముడు విల్లందుకున్నాడు. అన్నను వారించి లక్ష్మణుడు రావణుణ్ణి ఎదిరించడానికి పూనుకున్నాడు. వానరసేన మీద శరవర్షధార కురిపిస్తున్నాడు రావణుడు. ఆంజనేయుడు రావణుని దాటికి అడ్డుకట్ట వేశాడు. అరచేతిలో హనుమంతుణ్ణి బలంగా చరిచాడు రావణుడు. మారుతి చలించిపోయాడు. అయినా క్షణంలో తేరుకున్నాడు. అరచేతితో రావణుణ్ణి ఒక్క దెబ్బ వేశాడు. దశగ్రీవుడు కంపించిపోయాడు. తేరుకుని, వానరా బల, నాకు శత్రువే అయినా నీ శక్తిని మెచ్చుకుంటున్నానని యుద్ధస్ఫూర్తిని చాటాడు రావణుడు. రావణుడు ప్రయోగించిన శక్తి అనే ఆయుధం లక్ష్మణుని ఎదలో నాటుకుంది. స్పృహ తప్పాడు లక్ష్మణుడు. అతన్ని ఎత్తుకొని వెళ్లాలని శతవిధాలా ప్రయత్నించి విఫలుడైనాడు రావణుడు. అంతలో ఆంజనేయుడు రావణుని మీద దాడి చేసి వక్షస్థలం మీద ముష్టిఘాతంతో రావణుని కూలబడేటట్టు చేశాడు. లక్ష్మణుణ్ణి శ్రీరాముని వద్దకు చేర్చాడు. హనుమంతుని కోరిక మేరకు అతని భుజాలపై కూర్చుని రావణునితో పోరు చేశారు శ్రీరాముడు. శ్రీరాముని పరాక్రమం ముందు రావణుని ధనస్సు, కిరీటం దాసోహమన్నాయి. శ్రీరాముడు దయతలిచాడు. రావణునితో, నీవు యుద్ధంలో అలసిపోయావు, సేద తీర్చుకుని రా, అప్పుడు నా బలమేమిటో తెలుస్తుందని శుతిమెత్తగా చెప్పాడు. అంతఃపురానికి వెళ్ళినా అవమానభారం రావణుణ్ణి ఒకచోట కూర్చుండనీయలేదు.
కుంభకర్ణుణ్ణి నిద్రలేపమన్నాడు రావణుడు. కుంభకర్ణుడు అతి కష్టం మీద ఆ పని సాధ్యమైంది లక్ష్మణులకు, రాక్షసులకు. కుంభకర్ణుని 6 నెలలు నిద్ర, ఒకరోజు భోజనము. అందుకే కుంభకర్ణ నిద్ర అనేది ఒక జాతీయంగా భాషలోకి వచ్చింది. అంటే ఇతను 6 నెలలు నిద్రపోతాడు, ఒక రోజు మొత్తం భోజనం చేస్తాడు. అయితే తెలివిగలవారు జరిగిన దాన్ని గురించి ఆలోచించరన్నారు కుంభకర్ణుడు. తనకు సహాయపడమని కుంభకర్ణుని కోరాడు రావణుడు. ఆపద పాలైన వానిని ఆదుకునేవాడే నిజమైన మిత్రుడు. తప్పుదారి పట్టి కష్టాల్లో పడ్డవారికి చేయూతనిచ్చి ఆదుకునేవాడే ఆప్తుడని రావణుడన్నాడు. కుంభకర్ణుడు యుద్ధ సన్నద్ధుడయ్యాడు. కుంభకర్ణుడు యుద్ధంలో వానరులను చావు దెబ్బ తీస్తున్నాడు. వానరులు తట్టుకోలేక తలోదారి పట్టారు. శ్రీరాముణ్ణి ఆశ్రయించాడు. ఐందాస్త్రం, కుంభకర్ణుని వధించిన అస్త్రం పేరు ఐందాస్త్రంతో కుంభకర్ణుని శిరస్సును ఖండించి శాశ్వత నిద్రలోకి పంపాడు శ్రీరాముడు. శ్రీరాముని బాణదాటికి కుంభకర్ణుని తల లంకలో పడిపోయింది. ఆ తల తగలడం వల్ల రాజవీధులలోని ఇంటి కప్పులు, పై ఎత్తైన ప్రాకారాలు కూలిపోయాయి. కుంభకర్ణుని మరణ వార్త రావణుని కృంగదీసింది. రావణ కుమారుడైన అతికాయుడు లక్ష్మణుని బ్రహ్మాస్త్రానికి బలయ్యాడు. తమ్ముణ్ణి కొడుకును పోగొట్టుకుని తల్లడిల్లుతున్నాడు. రావణుణ్ణి ఇంద్రజిత్తు ఓదార్చాడు. భారం తనపై వేసుకుని యుద్ధరంగానికి వచ్చాడు. రామ లక్ష్మణుల మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. రాముని సూచన మేరకు రామునితో పాటు లక్ష్మణుని స్పృహ కోల్పోయేటట్లు పడి ఉన్నాడు. వాళ్ళు మరణించారనుకున్న ఇంద్రజిత్తు తండ్రికి వార్తను తెలిపాడు. వానర సైన్య శిబిరంలో అలజడి మొదలైంది. విభీషణుడు ధైర్యం చెప్పాడు. రామలక్ష్మణులకు ఏమీ కాలేదన్నాడు. బ్రహ్మ మీద గౌరవంతో అస్త్రబాధను అనుభవించారని తెలిపాడు. బ్రహ్మాస్త్ర ప్రభావంతో 67 కోట్ల మంది హతులయ్యారని, చాలామంది దెబ్బతిన్నారు. హనుమంతుడు, విభీషణుడు జాంబవంతుడి కోసం వెతుకుతున్నారు. జాంబవంతుడు కనిపించాడు. సరిగ్గా చూడలేకపోతున్నానన్నాడు. ధ్వనిని బట్టి విభీషణుని గుర్తించానన్నాడు. హనుమంతుడు క్షేమమేనా అని అడిగాడు. ఆంతర్యం అంతు చిక్కలేదు విభీషణునికి. హనుమంతుడు జీవిస్తే వానర సైన్యం చచ్చినా బతికినట్లే, లేదా హనుమ మరణిస్తే అందరం బతికి ఉన్న చచ్చిన వాళ్ళతో సమానమేనే అన్నాడు జాంబవంతుడు. జాంబవంతుని ఆదేశం పైన హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న సర్వౌషధీ మహాపర్వతాన్ని పెల్లగించి తీసుకువచ్చాడు హనుమంతుడు. ఓషధుల వాసనకే రామలక్ష్మణుల గాయాలన్నీ మటుమాయమయ్యాయి. చనిపోయిన వానరులు మళ్లీ లేచి కూర్చున్నారు. సుగ్రీవాజ్ఞతో వానరులు లంకకు నిప్పు పెట్టారు. శత్రుపక్షంగా మానసికంగా దెబ్బతీయ తలచాడు ఇంద్రజిత్తు. హనుమాదాది వానర వీరులు చూస్తుండగా మాయాసీతను సంహరించారు. అందరూ నిజమేననుకున్నాడు. ఈ వార్త తెలిసిన శ్రీరాముడు శోకసంద్రంలో మునిగిపోయాడు. ఇదంతా ఇంద్రజిత్తు మాయేనని విభీషణుడు తెలపడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నాడు. శత్రు సంహారానికి ఇంద్రజిత్తు నికుంభిలా అభిచార హోమాన్ని తలపెత్తాడు.
దాన్ని భంగం చేయడానికి రామానుజ్ఞతో లక్ష్మణుడు వెళ్ళాడు. ఇంద్రజిత్తు లక్ష్మణుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఐందాస్త్రమును ప్రయోగించి ఇంద్రజిత్తు తలను నేలరాల్చారు లక్ష్మణుడు. శ్రీరాముడు లక్ష్మణుని మెచ్చుకున్నాడు. రావణుడు యుద్ధభూమిలో ప్రళయకాల రుద్రుల్లా విజృంభిస్తున్నాడు. వానర వీరులు తట్టుకోలేక యుద్ధరంగం నుండి కాలికి బుద్ధి చెబుతున్నారు. ఇక్కడ కాలికి బుద్ధి చెప్పడం అనేది జాతీయం. మరొక వైపు సుగ్రీవుని చేతిలో విరూపాక్షుడు మహోదరుడు మట్టి గరిచాడు. విరూపాక్షుడు మహోదరుడు వీరిద్దరూ మట్టి కరిచారు. ఎవరి చేతిలో? సుగ్రీవుని చేతిలో. యుద్ధం చివరి అంకానికి చేరుకున్నది. రామలక్ష్మణులతో రావణుని పోరు తీవ్రతరమవుతున్నది. రావణుడు విభీషణుని చంపడానికి బల్లెమెత్తాడు. అది మహాశక్తివంతమైనది. విభీషణునికి ప్రాణాపాయ స్థితిని గమనించిన లక్ష్మణుడు రావణునిపై బాణాలను కుమ్మరించాడు. ఎటు తోచక విభీషణుని చంపే ప్రయత్నాన్ని విరమించుకున్నాడు రావణుడు. లక్ష్మణుడి పైన ఆగ్రహించి శక్తి అనే ఆయుధాన్ని ప్రయోగించాడు. అది గమనించిన శ్రీరాముడు శక్తిని వేడుకున్నాడు, నీలోని చంపే శక్తి నశించుగాక అని. అంతే, అది ప్రాణశక్తిని కోల్పోయింది. లక్ష్మణుడి రొమ్ము మీద బలంగా నాటుకుంది. లక్ష్మణుడు నేల మీద పడిపోయాడు. వానరులు ఆ ఆయుధాన్ని ఎంత ప్రయత్నించినా లక్ష్మణుడి రొమ్ము నుంచి తీయలేకపోయారు. రాముడు తన రెండు చేతులతో బయటికి లాగి విరిచివేశాడు. ఇక ఉపేక్షించి లాభం లేదనుకున్నాడు శ్రీరాముడు. ఈ లోకంలో ఇక రావణుడో రాముడో మిగిలి ఉండటం తథ్యం అన్నాడు. శ్రీరాముని విలువిద్యా పాండిత్యానికి ఎదురు నిలవలేక రావణుడు భయంతో పరుగులు తీశాడు. పడిపోయిన లక్ష్మణుని చూసి విలవిలలాడిపోయాడు శ్రీరాముడు. ఏ దేశంలో అయినా భార్య దొరకవచ్చు, బంధువులు దొరకవచ్చు, కానీ లక్ష్మణుడి వంటి తమ్ముడు దొరకడని కన్నీరు కార్చాడు. సుషేనుడు లక్ష్మణుణ్ణి పరీక్షించి చనిపోలేదని నిర్ధారించాడు. ఇక్కడ సుషేనుడు లక్ష్మణుణ్ణి పరీక్షించి ఇతను లక్ష్మణుడు చనిపోలేదని నిర్ధారించాడు. అప్పుడు సుషేనుని సూచన మేరకు హనుమంతుడు ఓషధులు తేవడానికి వేగంగా వెళ్ళాడు. ఓషధీ పర్వతాన్నే తెచ్చాడు. ఓషధీ ప్రభావంతో లక్ష్మణుడు లేచి కూర్చున్నాడు. పట్టరాని ఆనందంతో శ్రీరాముడు, లక్ష్మణ, నీవు మరణించి ఉంటే నా విజయానికి అర్థమే లేదు. అప్పుడు సీతతో గాని నా ప్రాణాలతో గాని ఏం ప్రయోజనం అన్నాడు. ఇంద్రుడు పంపగా మాతలి దివ్యరథంతో మా సహా శ్రీరాముని దగ్గరకు వచ్చాడు. ప్రదక్షిణ పూర్వకంగా నమస్కరించి శ్రీరాముడు రథాన్ని అధిరోహించాడు. యుద్ధభూమికి సాగిందా రథం. మిగతా దినాల కన్నా భిన్నంగా ఉంది నాటి యుద్ధం. కొంతసేపు ఎవరికెవరు తీసిపోని విధంగా విజృంభించారు. రాను రాను రామునిదే పైచేయి అవుతున్నది. రావణుని సారథి గమనించాడు. రథాన్ని పక్కకు మళ్లించాడు. అలా చేయడం అవమానంగా భావించిన రావణుడు సారథిపై నిప్పులు చెరిగాడు. రథం మళ్లీ రాముని ముందు నిలిచింది. యుద్ధం చూడడానికి అగస్త్యుడు దేవతలతో కూడి అక్కడకు వచ్చాడు. శ్రీరామునికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు అగస్త్య మహాముని. శ్రీరామునికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించిన ముని పేరు అగస్త్యుడు. దేవతలతో కూడి అక్కడకు వచ్చాడు.
శ్రీరాముని బాణాల తాకిడికి రావణుని తలలు నేలరాలుతున్నాయి. కానీ వెంటనే మళ్ళీ చిత్రంగా మళ్ళీ మొలుస్తున్నాయి. ఆకాశానికి ఆకాశం, సముద్రునికి సముద్రమే సమానమైనట్లు రామ రావణ యుద్ధానికి రామ రావణ యుద్ధమే సమానమన్నట్లు సాగుతున్నది. బ్రహ్మాస్త్ర ప్రయోగం. ఇక్కడ బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయవలసిందిగా మాతలి శ్రీరాముని సూచించాడు. శ్రీరాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగంతో రావణాసురుని అంతమొందించాడు. అన్న అయిన రావణుని మరణానికి విభీషణుడు బాధపడ్డాడు. దహన సంస్కారాలకు అనుమతినివ్వమని శ్రీరాముడు ప్రార్థించాడు. వ్యక్తులు జీవించి ఉన్నంత వరకే వైరముండాలి. ఇక్కడ మంచి మాట చెప్పారు. వ్యక్తులు జీవించి ఉన్నంత వరకే వైరముండాలి, తర్వాత దానిని వదిలేయాలి. మన కార్యం నెరవేరింది, కావలసిన సంస్కారాలను చేయమని అన్నాడు శ్రీరాముడు. ఇప్పుడు రావణుడు నీకెట్లాగో నాకు అన్నట్లే ఇప్పుడు రావణుడు నీకెట్లాగో నాకు అట్లాగే గౌరవాస్పదుడు అని తన విశాల హృదయాన్ని చాటుకున్నాడు శ్రీరాముడు. రావణుని భార్య మండోదరి భర్త మరణానికి పుట్టెడు దుఃఖంలో కూరుకుపోయింది. విభీషణుడు రావణునికి ఉత్తర క్రియలను నిర్వర్తించాడు. శ్రీరాముని ఆదేశం మేరకు లక్ష్మణుడు విభీషణుణ్ణి లంకారాజుగా పట్టాభిషిక్తుని చేశాడు. సీతతో తన విజయవార్తను తెలపమని హనుమంతుణ్ణి ఆదేశించాడు శ్రీరాముడు. హనుమంతుడు వెళ్ళిన వెంటనే ఈ శుభవార్తను సీతమ్మ చెవిన వేశాడు. ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఇంతకాలం చుట్టూ చేరి బాధించిన రాక్షస స్త్రీలను చంపడానికి అనుమతినివ్వమన్నాడు హనుమ. తగని పని వద్దని వారించింది సీత. విభీషణుడు పల్లకిలో సీతాదేవిని శ్రీరాముని దగ్గరకు చేర్చాడు. సంతోషంతో భర్తను చేరింది సీత. ఆమెను స్వీకరించటానికి రాముడు నిరాకరించాడు. నా వంశ ప్రతిష్ట నిలుపుకోవడానికి దుష్ట రావణుని చెర నుండి నిన్ను విడిపించాను. ఇంతకాలం పరుడి పంచన ఉన్నందువల్ల నీ ప్రవర్తన గురించి నాకు సందేహం ఉంది. కనుక నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళవచ్చునని శ్రీరాముడు అన్నాడు. శ్రీరాముని మాటలు ములుకుల్లా గుచ్చుకున్నాయి సీతకు. స్థాయికి తగినట్లుగా మాట్లాడలేదని రామునితో అన్నది. శ్రీరామునకు విశ్వాసం కలిగించడానికి అగ్నిప్రవేశం ఒక్కటే శరణ్యమని భావించింది. శ్రీరాముని మనసెరిగి లక్ష్మణుడు చితిని సిద్ధపరిచాడు. సీత అగ్నిలోకి ప్రవేశించింది. అక్కడి వారంతా ఆందోళన చెందారు. అగ్నిదేవుడు స్వయంగా సీతాదేవిని తీసుకువచ్చి ఆమె గొప్పతనాన్ని వెల్లడించాడు. ఆమెను స్వీకరించాల్సిందిగా శ్రీరాముణ్ణి కోరాడు. సీత గురించి తనకంతా తెలుసన్నాడు శ్రీరాముడు. తన శీలం యొక్క గొప్పతనాన్ని ముల్లోకాలకు చాటడానికే ఆమె అగ్నిప్రవేశం చేస్తున్నా ఊరుకున్నానన్నాడు. సీతను దగ్గరకు తీసుకున్నాడు. పరమశివుడు శ్రీరాముణ్ణి ప్రశంసించాడు. దుష్ట సంహారం చేసిన శ్రీరాముణ్ణి ప్రజానురంజకంగా పాలన చేయమన్నాడు. శ్రీరాముని కోరిక మేరకు ఇంద్రుడు మృతులై పడి ఉన్న వానరులను మళ్లీ బతికించాడు. విభీషణుడు లంకలో కొంతకాలము ఉండవలసిందని శ్రీరాముణ్ణి అభ్యర్థించాడు. విభీషణుడు భరతుని కొరకు తాను స్వయంగా ప్రయాణం కావాల్సిందేనని శ్రీరాముడు వానరులను వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళమని చెప్పి విభీషణుడికి వీడ్కోలు అందుకున్నాడు. పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరారు. దేంట్లో? పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరారు. దారిలో ఆయా ప్రదేశాలన్నీ సీతకు చూపుతున్నాడు. భరద్వాజాశ్రమాన్ని సందర్శించారు. శ్రీరామాజ్ఞతో హనుమంతుడు శ్రీరాముడు వస్తున్న విషయాన్ని భరతునికి గుహునికి ముందుగా వెళ్ళి తెలియజేశాడు. వాళ్ళెంతో ఆనందించారు. పుష్పక విమానంలో నందిగ్రామం చేరుకున్న సీతారామ లక్ష్మణులకు భరతుడు ప్రముఖులు ఘనంగా స్వాగతం పలికారు. సీతారామ లక్ష్మణులు కౌసల్య, సుమిత్ర, కైకేయి, వశిష్ఠుల పాదాలకు ప్రమాణాలు అర్పించారు. భరతుడు శ్రీరాముని చరణాలకు పాదుకలను తొడిగాడు. భరతుణ్ణి ప్రేమతో అక్కున చేర్చుకున్నాడు శ్రీరాముడు. అంగరంగ వైభవంగా శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం జరిగింది. యువరాజుగా ఉండాల్సిందిగా శ్రీరాముడు లక్ష్మణుణ్ణి కోరాడు. కానీ అతడు ఎంతమాత్రం ఒప్పుకోలేదు. అప్పుడు భరతుణ్ణి యువరాజుగా చేశాడు. యజ్ఞయాగాది క్రతువులను నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాడు శ్రీరాముడు. ప్రజలను కన్నబిడ్డలా చూసుకుంటున్నాడు. ఎంతటి ఈతి బాధలైనా లేవు. అందరూ ధర్మబద్ధంగా నడుచుకుంటున్నారు. ఇలా 11,000 సంవత్సరాల కాలం ప్రజానురంజకంగా పరిపాలించాడు ఈ శ్రీరాముడు. అందుకే రామరాజ్యం అన్న మాట నేటికి ఆదర్శమైంది. మనకు రామరాజ్యం అన్నమాట నేటికి ఆదర్శమైంది. శ్లోకం ఇచ్చాడు ఇక్కడ. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇది రామాయణంలోని ఉన్న 6 కాండలలో చివరి కాండ అయిన యుద్ధకాండకు సంబంధించిన పూర్తి సమాచారము. గత వీడియోలలో రామాయణంలోని ఉన్న కాండలలో బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ అనే వీడియోలను గత వీడియోలో పొందుపరిచాము. ఇది 6వ కాండమైన యుద్ధకాండకు సంబంధించిన పూర్తి సమాచారము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. తర్వాత వీడియోలో ఈ 10వ తరగతి పాఠ్యపుస్తకము చివరిలో ఇచ్చిన పద విజ్ఞానము, అర్థాలు, వ్యతిరేక పదాలు, నానార్థాలు, అదేవిధంగా పాఠ్యభాగ విశేషాలకు సంబంధించిన సమాచారాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాము. Thanks for watching.